వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మీ సుమలత వీడియో మిత్రులకు అందరికీ నమస్కారం ఈరోజు ఉమ్మడి మహిమనగర్ జిల్లాలోని బీసీలపై జరుగుతున్న బీసీలకు జరుగుతున్న అన్యాయం అధికార కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బీసీలను అనుగదొక్కే ప్రయత్నం చేస్తుంది తదితర విషయాలపై ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఉదాహరణ చూసుకుంటే గద్వాలలో ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే రెడ్డి గారు రెండు రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది అక్కడ సరితా తిరుపతి ఒక బీసీ బిడ్డ గత అసెంబ్లీ ఎన్నికల్లో నడిగడ్డ మీద బీసీ జెండాను ఎగిరేరైన తాపత్రయంతో టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అహర్ శ్రమించి కష్టపడి అక్కడ బలంగా బీసీ వాదాన్ని తెర తీసుకొచ్చి గెలుపు దిశగా ప్రయత్నాలు రైతులు మొదలుపెట్టడం జరిగింది గెలిచే మూమెంట్లో అక్కడ బంగ్లా రాజకీయాలు మొదలై అగ్రవ కుట్రలకు ఆమె తక్కువ మెజాడుతూ అక్కడ ఓటమి చేయడం జరిగింది అక్కడ మనం ఏం జరిగిందనేది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్పష్టంగా తెలుసు అక్కడ ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కర్లేని విధంగా బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు ఏకమై అక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన సరితా దేవతను ఓడగొట్టడం జరిగింది దాని ప్రధానంగా ఏంటంటే అక్కడ అగ్రవర్లకు రెడ్డిలకు అక్కడ వాళ్ళ ఉనికికి ప్రమాదం ఆ నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ సక్సెస్ అయితే భవిష్యత్తులో వాళ్ళ ఉనికి ప్రమాదం ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కర్లేని విధంగా రెండు పార్టీలు ఏకమై అక్కడ బీసీపీ ఓడడం జరిగింది అయినా ఆమె ఓడిపోయిన తర్వాత కూడా అదే పార్టీలో ఉంటూ బీసీల గురించి బీసీల పక్షాన పోరాటం చేస్తూ అక్కడ ఉంటే మళ్ళీ రెండు క్రితము బీఆర్ఎస్ నుంచి కలిసిన కృష్ణమోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది అంటే ఎక్కడ బీసీలు కొద్దిగా స్టార్ట్ అవుతారు అక్కడ వాళ్ళు ఏదైనా చేద్దాం అనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఈ అగ్రవర్ణాలు పార్టీలకు అతీతంగా అంటే ఏ పార్టీలో ఉన్నా రెడ్డిలందరూ ఒకటే ఆ కోణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకొని మళ్ళీ అక్కడ బీసీకి అవకాశం లేకుండా బీసీ బిడ్డలకు మోసం జరిగే విధంగా ఈరోజు గద్దాలు నేర్చుకోవడం జరిగింది ఇదంతా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ సమాజం మొత్తం గమనిస్తుంది భవిష్యత్తులో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఏ రకంగా ఏ ప్లాట్ఫామ్ దొరికినా బీసీ సమాజం దీని మీద ముందుకెళ్తుంది ఖచ్చితంగా పోరాటం సిద్ధంగా ఉంది అదేవిధంగా మన మక్తల నియోజకవర్గంలో కూడా రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో విచిత్రమైన ప్రచారం చేస్తున్నారు అక్కడ ఎమ్మెల్యే ఒక బీసీ ఎప్పుడైనా మంత్రిమండల బీసీలకు అవకాశం దక్కాలి ఈసారి అవకాశం ఉంది అని ఎప్పుడైతే చర్చ జరుగుతుందో అప్పుడు ఈ అగ్రవర్ణంలో కుట్టడం స్టార్ట్ అవుతాయి మంత్రిమండలి విస్తరణ వాయిదేశం అంటే బీసీలకు క్రియాటి ఇవ్వాలి ఇవ్వవలసి వస్తుంది అనుకున్నప్పుడు అదే ఒక అగ్రవర్ణాల అవకాశాలు ఎక్కువ అనుకున్నప్పుడు వాళ్ళకు రూల్స్ పనిచేయకపోతే ఈసీలకియ్యాలన్నప్పుడే ఇటువంటి అరాచకాలు ఏదన్నప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు సృష్టించి ఈరోజు బదలాం చేసే విధంగా ఈ రోజు మొత్తం నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది అన్ని కూడా ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి వ్యవహారాలు మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కువైంది అదేవిధంగా చూసుకుంటే దేవర్దర్ నియోజకవర్గంలో ప్రదీప్ కుమార్ గౌడ్ గత అసెంబ్లీ ఎన్నికల్లో అయితే సీట్ రాకుండా పార్టీ మారకోవడం జరిగింది పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో జైలు అన్నట్లే జైలు చేయించుకున్నారేవారు ఈ రోజు వరకు కూడా నియోజకవర్గంలో ప్రాతినిధ్యం లేదు అదే ఒక అగ్రవర్ణ బిడ్డ ఒక రెండు బిడ్డ ఒక వెలువ బిడ్డ అయితే అర్ధరాత్రి స్వాగతం పలికి కండువ కప్పి ఈ రోజు తిప్పేవారు ఒక బీసీ బిడ్డ అయినంత మాత్రాన ప్రదీప్ కుమార్ గారు ఈ రోజు వరకు కూడా బేట లేకుండా అంటే వీళ్ళ అవసరం ఉన్నప్పుడు మాత్రం ఒక రకంగా అవసరం తీరడానికి ఒక విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రవేశం దీన్ని మేము బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తాం ఇంకా రకరకాలుగా ఎగ్జామ్స్ జర్చర్లో పాలం సుదర్శన్ గౌడ గత నలభై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తూ ఒక బీసీ బిడ్డగా ఎదిగి పిఎస్ఏ చైర్మన్గా అక్కడ కొనసాగుతున్నాను అక్కడ ఈ రోజు ఇన్ని రోజులు ఏది ఇప్పుడు చర్చలు అక్కడ రాజకీయంగా ఈ బీసీలు ఎదుగుతున్నారు ఒక అవకాశం వస్తుంది అంటే వీళ్ళందరూ ఏకమైపోతారు ఆ పార్టీ ఈ పార్టీ కాదు ఏ పార్టీలో ఉన్న అగ్రహాలు మాత్రం ఒక పైకి వస్తారు వాళ్ళు నేను ఒకటే బీసీ సమాజం నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇదే కనుక పునరావతం అయితే కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో బీసీల నుంచి ఖచ్చితంగా తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకుంటుంది రేపు మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ సమాజం ఏకమై రెడ్డిల స్థానం లేకుండా చేసేందుకు బీసీ సమాజం ప్రయత్నం చేస్తారు ఇంకొకటి ఈరోజు ప్రకటించిన అది ఎన్నికల కోడ్ అని చెప్పి ఈరోజు ప్రకటించిన నామినేటెడ్ పోస్టులో కూడా పన్నెండు రెడ్డిలకిచ్చి విలమకు ఒకటి కమ్మకు మూడు అంటే మొత్తం పదాలు అంటే వాళ్ళు ఐదు పర్సెంట్ పది పర్సెంట్ లేని రెడ్డిలకు ఉన్న ప్రకటించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు పన్నెండు స్థానాలకే పరిమితం చేసింది అసలు మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ప్రజలమోద్రి విషయంలో కానీ నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ మంత్రి మండలిలో కానీ ఎక్కడ కూడా తగినంత గుర్తింపు లేదు తగినంత స్థానం లేదు దీని మీద ఓవరాల్గా బీసీ సమాజం స్టాండ్ తీసుకుంటే ఖచ్చితంగా రాబో రోజుల్లో బీసీ సమాజం నుంచి మాత్రం వాటికి ఖచ్చితంగా ఇబ్బందులకు ఎదుర్కొక తప్పదు